వరకు అందరూ గుర్తుపడతారా? గుర్తుపడరా? చేతులు ఉన్న అందరు, ఎందుకంటే అందరు ముచ్చట్లు పెడుతున్నారు కాబట్టి ఫస్ట్ ఒకసారి డైవర్షన్ చేద్దాం. చేతులు ఉన్న అందరు ఎత్తురా? అమ్మమ్మో ఎట్లా చేస్తుంటారు? ఉన్న ఆలగడప అంటేనే పౌరుషంలో అందరూ, మహిళలు కూడా బాయ్స్ కూడా. మరి ఒక్క ఎంత నిశ్శబ్దమా? అందరు చేతులు ఎత్తురా? కాంగ్రెస్ ఆర్ కృష్ణన్నకి చేయి గుర్తుకి, చేయి గుర్తుకి ఆయన కొరకు. ఎందుకంటే బలహీన బడుగు వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకులాలలో ఉన్న పేద ప్రజల గురించి ఆయన బ్రతుకుతున్నాడు. దాదాపుగా 45 సంవత్సరాలుగా ఆయన ఉద్యమాలు చేసి ఈ రోజు నాడు అంబేద్కర్ గారు ఆ రోజు పెట్టిన ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అన్ని కూడా తీసుకొచ్చింది ఆర్ కృష్ణన్న గారు. ప్రతి రిజర్వేషన్ దాని మీద కూడా ఆర్ కృష్ణన్న గారి పేరు ఉంటది. ఈ రోజున మన పిల్లలు పేద కుటుంబాల నుండి వచ్చిన పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం ఆర్ కృష్ణన్న గారు. మన పిల్లలు బీసీ హాస్టళ్లలో, ఎస్సీ హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో చదువుతున్నారంటే దానికి కారణం మన కృష్ణన్న గారు. కృష్ణన్న గారికి ఈ ఎమ్మెల్యే పదవి చిటికెన గోటుతో సమానం. ఎమ్మెల్యే గురించి రాలేదు. ఒకటే ఏంటంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బలహీన బడుగు వర్గాల కొరకు మీ అందరి సేవ, మీ సేవలు అవసరం ఉన్నాయి, అందరికి మీరైతేనే కరెక్ట్గా చేస్తారన్న ఉద్దేశంతో రేపు మిర్యాలగూడ నుండి నిలబడి భారీ మెజార్టీతో, ముఖ్యంగా ఆళ్లగడప నుండి భారీ మెజార్టీతో గెలిచినట్లయితే, ఆళ్లగడప నుండి భారీ మెజార్టీతో గెలిచినట్లయితే మంత్రి పదవి ఇస్తానని చెప్పింది అక్కడ. ఆయన ఏం చెప్పిందా? జానారెడ్డి గారిని.
పిల్లల్లో పనులున్నా కూడా అమర్ కృష్ణ గారి విజయం కోసం బయటకు వచ్చిన సోదరి సోదరిమణులకు, అక్కచెల్లెలకు, అమ్మమ్మలకు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నమస్కారాలు. ఆలగడప చైతన్యానికి మొట్టమొదటి గడప. మన సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆ కడప ఎలా ఉండేదో తెలంగాణలో మొట్టమొదటి గడప ఆలగడప. మరి ఆలగడప గ్రామ పంచాయతీ నుంచి మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి గతంలో 3 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కీర్తి చేసిన తిప్పల కృష్ణారెడ్డి గారిని గెలిపించిన చరిత్ర ఆలగడపది. అలాగే విజయసింహారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించిన చరిత్ర ఆలగడపది. మరి మన బీసీల ఉద్యమ నాయకుడు, ప్రజా నాయకుడు, అన్ని వర్గాల ఉద్యమ సారథి కృష్ణయ్య గారిని గెలిపించబోయేది కూడా మన ఆలగడప ప్రజానీకం సోదరి సోదరి మనందరూ. మరి ఈ గ్రామంలో చైతన్యం ఎక్కువ, ఏమున్నా కూడా కాంగ్రెస్ అంటే అభిమానం ఎక్కువ, హస్తం గుర్తుగా ఆదరణ ఎక్కువ. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా అంటే వైఎస్ రాజశేఖర్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన పాదయాత్ర కూడా వచ్చే డప్పు కళాకారులందరూ కూడా ఆయనకు మద్దతు తెలిపిన విషయం మీ అందరికీ తెలుసు. రాజశేఖర గారు ఈ ప్రాంతం నుంచి పోయేటప్పుడు ఇక్కడ ఆగి మరి ఆలగడప కళాకారులని ప్రశంసించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి రాబోయే రోజుల్లో ఆలగడప గ్రామంలో మొన్న 5 ఏళ్ల పదవి కాలంలో నైవంతన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మీ ఊర్లో అందరికీ ఇల్లు వస్తారు, మేము నమ్మినాం. కానీ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు. మరి చాలా మంది యువకులు ఎదురు చూస్తా ఉన్నారు. కృష్ణయ్య గారిని గెలిపించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆలగడప గ్రామంలో ఇల్లు లేని వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఆర్ కృష్ణయ్య గారి చేతి నుంచి ఇదే గ్రామ పంచాయతీ ఊరుగా తీసుకోవడానికి అందరూ సమాయత్తం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి రైతుల రుణమాఫీ కూడా ఆలగడప గ్రామంలో చాలా మందికి వచ్చిన వారు వడ్డీ కూడా సరిపోలే, మీ అందరికీ తెలుసు రైతులందరికీ. అలాగే కొంతమందికి 8,000 వచ్చినాయి ఎకరానికి 2 సార్లు. కౌలు రైతులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఆలగడపలో. నాకు పేరు పేరున అందరి పేరు తెలుసు, పేర్లతో మాట్లాడితే ఎక్కువ సమయం అయింది. ఆలగడపలో కౌలు రైతులు ఉన్నారు. ఆ కౌలు రైతులందరూ కూడా ఒక ప్రత్యేకమైన సదుపాయం కలుగజేద్దామని ఆర్ కృష్ణ గారి మనసులో ఉంది. ఆర్ కృష్ణ గారు ఏం చెప్పినా కూడా ముఖ్యమంత్రులందరూ కూడా తప్పనిసరిగా గతంలో చేసినారు, కొన్ని వేల జీవాలు తీసుకొచ్చినారు ఆర్ కృష్ణ గారు.
ఆల కడప అంటే ఆలగడ్డ కడప రెండు కలిసినటువంటి పేరున్నటువంటి ఈ ఊరుకు ప్రత్యేక గుర్తింపు ఉంటుందని చెప్పి ఆలగడప ప్రజలందరికీ దున్ని అయిపోయినా, ఈ ఊరికి ఫ్యాన్ అయిపోయినా నేను. నిజంగా ఉంటే కేసీఆర్ ను ఒక్క రోజు కూడా ఉంచ నేను దించేస్తాను. ఈ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు తెలంగాణ కోసం కొట్లాడినాం. తెలంగాణ పెద్దలందరూ కూడా చెప్పారు, మీరందరూ సైలెంట్ వినాలి. మనం అందరం ఏం నేర్చుకోవాలంటే మనం ఎట్లా డెవలప్ కావాలి, పైసలు ఎట్లా సంపాదించాలి, ఇండ్లు ఎట్లా కట్టాలి, పిల్లల చదువు ఎట్లా, మనం ఉండదు మీకు ధ్యానం. ఎందుకంటే పుట్టేడు కష్టాలలో ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరి పెద్దలు అందరూ లారీల కావాలని పైసలు ఉన్నోళ్ళు. వాళ్ళు ఎందుకు వచ్చారు? మిమ్మల్ని డెవలప్ చేయడానికి వచ్చారు, నాలుగు మంచి ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని పైకి దానికి వచ్చారు. కాబట్టి ఆ పెద్దల ముచ్చట్లు మీరు వింటేనే మనం అందరం పైకి వస్తాం. కాబట్టి కొద్ది ఏ మీటింగ్ అయినా సరే మీరు శ్రద్ధగా వింటేనే మన లోపల చైతన్యం వచ్చి పైకి వచ్చేటందుకు అవకాశం ఏర్పడుతుంది. అగ్గి ఓ గడ్డి మోపుకు ఒకనప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండు? ఇంటికి ఒక్క ఉద్యోగం ఇస్తాను, అందరికీ ఇండ్లు లేని వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు. అదేవిధంగా కేజీటీ పీజీ ఉచిత విద్య అన్నారు. అంటే మనం ప్రైవేట్ స్కూల్ ప్రతి ఒక్కరికి ఫీజులను గవర్నమెంటే కడుతుందని చెప్పి వాగ్దానం చేశారు. ఇంకా చాలా చాలా స్వర్గాన్ని తెచ్చి మీ ఇంట్లో పెడతా, మీ ఇల్లు స్వర్గం లేక చేస్తా అని చెప్పిన విషయాలు చెప్తారేం. కానీ ఇంటికొక్క ఉద్యోగం అన్న ఈ పెద్ద మనిషి ఊరికొక్క ఉద్యోగం అని ఇచ్చిండా అని చెప్పి మీ అందరికి నేను అడుగుతున్నా, ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్లు కట్టాలి ఎంతమంది ఉన్నారు? చేయలేపండి, ఇక్కడ ఎవరికి కట్టలేదు. ఫీజులు మాఫీ కాదు, గతంలో ఉన్న ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా అమలు చేయకుండా ఈ ముఖ్యమంత్రి తొక్కి పెట్టిండనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే కాంగ్రెస్ పార్టీ మీ బతుకులు బాగుపడాలి, మనం అందరం సుఖంగా ఉండాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, కొలువులు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, చదువు లేని వాళ్ళకి చదువు చెప్పాలి. అదేవిధంగా తిండి కూడు గుడ్డ అన్ని కల్పించి ప్రజలు సుఖంగా ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించాలనేటువంటి ఓ గొప్ప జాతీయ party Congress party. Congress party, TDP party, CPI, అదేవిధంగా తెలంగాణ జనసమితి కలిసి ప్రజాకూటమి మహాకూటమిగా ఏర్పడి ఈ నియంత నిరంకుశ పాలకుడైనటువంటి కేసీఆర్ ను ఓడించి ఆయనకు తగిన శాస్తి, తగిన గుణపాఠం నేర్పాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అందుకే ఎక్కడ పోయినా సర్వేలు చేశారు. నిన్న మొన్న ప్రభుత్వాలు పోలీసులు సర్వే చేసి ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని లెక్కలు తీశారు. కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. కేసీఆర్ ను ప్రజలు ఓడించాలని కసితోటి ఉన్నారు. ఏ ఒక్క వాగ్దానం పిల్లలకు కొలువులు ఇవ్వలేదు, చదువు చెప్పలేదు, ఇండ్లు ఇవ్వలేదు, భూములు ఇవ్వలేదు, ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు.
తిన్నాడు, తాగిండు, ఫామ్ హౌస్ లో వండుకున్నాడు అని చెప్పి ఎంతో తీవ్రంగా ప్రజలందరూ ఉన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణలో బడ్జెట్ ఉంది, ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, అక్కడ పైసలు ఉన్నాయి. అదే కాదు, వేరే దేశాల నుంచి కూడా బడ్జెట్ తెస్తారు. కేసీఆర్ తెస్తాడా? ఉన్న పైసలే ఊడ్చుకుంటాడు, లేకపోతే అప్పులు చేసి మీ మీద అప్పుల కుప్ప పెడతాడని చెప్పి మీ అందరికీ నేను మనం చెప్తున్నా. వాళ్ళు పెద్ద పెద్దలు కుప్పలు కుప్పలు తింటుంటే, దోసుకొని తింటుంటే నువ్వు 2 ఏళ్ళు 3 ఏళ్ళు రాసుకుంటే ఏమైతే కుప్పలు ఆడతాయా? మేము అందరం ఉన్నాం, చూసుకుంటాం, అది వేరే విషయం. కాబట్టి ప్రతి ఇంటికి ఇప్పుడు దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యింది. అదేవిధంగా 6 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా, ఇల్లు లేని వాళ్ళందరికీ మేము ఇల్లు కట్టియం కానీ పైసలు ఇస్తాం. ఒక్కొక్కరు ఇల్లు కట్టుకుంటారు. మీరు డబల్ బెడ్రూమ్ కట్టుకుంటారా, సింగిల్ బెడ్రూమ్లు కట్టుకుంటారా, 2 అంతస్తులు కట్టుకుంటారా, అందుకు ఇన్ని పైసలు వేసి భవంతి కడతారా, 3 అంతస్తులు కడతారా, 4 పైసలు మిగిల్చుకుంటారా, మాకు సంబంధం లేదు. మీకు మాత్రం పైసలు ఇస్తాం. దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి గతంలో ఇందిరమ్మ ఇండ్లకి ఎట్లయితే దరఖాస్తు పెట్టిన వాళ్ళందరికీ ఇచ్చారో మీకు కూడా ఇప్పుడు మన దగ్గర అన్ని పైసలు ఉన్నాయి. కేసీఆర్ ఇస్తలేరు కానీ తెలంగాణ వచ్చినాక కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి అక్కడ. కాబట్టి మీ అందరికి పైసలు ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరి ఇండ్లు కట్టుకోవాలని చెప్పి మీ అందరికి చేస్తున్నా. ఇక రైతులకు 2 లక్షల రుణాలు, మహిళా పొదుపు సంఘాలకు, డ్వాక్రా గ్రూప్లకు 1,00,000 రూపాయలు. అంతేకాదు మళ్ళా మీకు కొత్తగా లోన్లు తీసుకునే కూడా 10 లక్షల వరకు లోన్లు తీసుకునే ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల ద్వారా మీ పిల్లలకు షాపులు పెట్టుకునేకి, వ్యాపారాలు చేయనీకి, కాంట్రాక్టర్లు చేయనీకి 10 లక్షలు దాకిస్తాము. అందులో 8 లక్షలు నేను కొట్లాడి సబ్సిడీ ఇప్పిస్తున్నా. కాబట్టి ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి, చాలా మాట్లాడే విషయాలు చాలా ఉన్నాయి. మీ అందరి అభివృద్ధి కోసం, మీ పిల్లల చదువు కోసం, మీ పిల్లల ఉద్యోగాల కోసం, మీ అభివృద్ధి కోసం, మీ కుటుంబాల మంచి కోసం కాంగ్రెస్ పార్టీకి ఓ చేతి గుర్తుకు ఓటేయాలి. ఈ మహాకూటమి ప్రజాకూటమిలో కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, సిపిఐ, అదేవిధంగా తెలంగాణ జనసమితి ఓ కూటమికి ఏర్పడి ఈ పార్టీలకు చెందిన కార్యకర్తలు, లీడర్లు కలిసి కట్టుగా టీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి రాత్రి మౌళ్ళు ఇంటింటా తిరిగి ప్రచారం చేసి ఈ పార్టీని గెలిపించినట్టయితే మీ పిల్లలకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.